మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏప్రిల్ నెలలో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులు ఏమీ ఉండవు. ఎవరో వస్తారు, మీరు కోట్లు సంపాదిస్తారు, రాశి పెట్టుకోండి, ఇటువంటివన్నీ ఏమి బడాయి కబుర్లు ఏమీ ఉండవండి, అతిశయోక్తులు ఉండవు. అలాగే ఏవో కొన్ని గ్రహాలు బాగలేనంత మాత్రాన ఏదో భూమి పిడుగొచ్చి నెత్తిపై పడిపోతుంది అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తే ఉండదు. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండదు. ఇది గమనించండి. యథార్థం అయితే ఇంతవరకే ఉంటుంది. కవిత్వం కావాలంటే కూడా చెప్పచ్చు, అది నా ధ్యేయం కాదు, నా లక్ష్యం కాదు. శాస్త్రం చెప్పడానికి వచ్చినటువంటి వాడిని కాబట్టి ఇది గమనించండి. ఓకే, ఇప్పుడు ప్రథమంగా ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి గోచార ఫలితాలు చెప్పుకోవాలి అన్నట్టయితే మొట్టమొదటగా రవి సూర్య భగవానుడు 13వ తారీఖు వరకు మీకు మీనంలో సంచరిస్తూ ఉన్నారు. తదుపరి జన్మంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది నెల అంతా కూడా. తదుపరి నాలుగో స్థానంలో కుజ సంచారము, అలాగే ఆరవ స్థానంలో కేతు సంచారము, అట్లాగే ఏకాదశ స్థానంలోనూ వ్యయస్థానంలోనూ శని భగవాను యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. శుక్ర సంచారం కూడా తీసుకున్నట్టయితే ఒక 14వ తారీఖు వరకు ఏకాదశ స్థానమైనటువంటి కుంభంలోను, తదుపరి వ్యయస్థానమైనటువంటి మీనంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. అట్లాగే రాహు మొత్తం నెలంతా కూడా వ్యయస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే బుధ భగవానుడు కూడా వ్యయస్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అయితే వీరు ఆయా స్థానాలలో ఉన్నప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మేషరాశి వారికి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ఈ మేషరాశిలోనికి ఏ ఏ నక్షత్రాల వారు ఈ మేషరాశికి చెందుతారు అనేటటువంటిది కొంతమంది చెప్పమని అడుగుతున్నారు కాబట్టి అది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే కొంతమంది అందరికీ అన్నీ తెలియాలని లేదు కాబట్టి తెలియజెప్పడం మన ధర్మం కాబట్టి తెలియజెబుదాం. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. ఈ 9 పాదాలు కలిసి 3 నక్షత్రాలు, ఇది 9 పాదాలు ఈ కలిసి మేషరాశిలోనికి చెందుతారు. ఈ మేషరాశి వారికి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గోచార ఫలితాలు గోచారం గ్రహాలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ రవి యొక్క సంచారము వ్యయంలో ఒక 13 రోజులు, తదుపరి అంటే మీనంలో, తదుపరి 14 తారీఖు నుంచి నెలాఖరు వరకు జన్మంలోనూ రవి సంచారం జరుగుతోందండి. ఈ రవి సంచారము వ్యయంలో కానీ అలాగే జన్మంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలడు. వ్యయంలో సంచరించేటప్పుడు అంటే మీనంలో సంచారం చేసేటటువంటి 13 రోజులు కూడా ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. అలాగే అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఖర్చులు, ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా 13వ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి జన్మంలో సంచరించేటప్పుడు శరీర ఆరోగ్యం, దగ్గో జలుబో జ్వరమో ఏదో మొత్తం మీద మనసు కూడా రకరకాల పరిపర విధాలుగా ఆలోచించటము, ఈ విధమైన ఫలితాలన్నీ జన్మంలో రవి సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటాయి. అందుచేత రవి ఈ రెండు స్థానాలలోనూ కూడా శుభ ఫలితమును మేషరాశి వారికి ఇవ్వజాలడు. ఇకపోతే గురువు యొక్క సంచారం ద్వితీయ స్థానంలో జరుగుతున్నదండి. ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారము చాలా మంచి ఫలితాలన్నీ కూడా ఇస్తారు. అక్కడ అంటే మంచి ఫలితాలంటే ఏంటి, దేనికి సంబంధించి ఇస్తారు అంటే కుటుంబంలో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. భార్య పిల్లలు అందరూ కూడా మీ మాట వినటం, లేకపోతే వారి మాటలు మీకు నచ్చటము, అలాగే ధన ఆదాయం పెరగటము, మాటలో ఒక మృదుత్వము ఆహ్లాదము కలిగించే విధంగా మాట్లాడటం, భార్య పిల్లలు కావచ్చు మీరు కావచ్చు, మొత్తం మీద కుటుంబంలో అందరూ కూడా మాట తీరు అన్నీ కూడా బాగుంటాయి. ఆ ధనాదాయం ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ద్వితీయ స్థానంలో గురు సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. ఇకపోతే చతుర్థ స్థానంలో కుజ భగవానుడి యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థ స్థానం అంటే కర్కాటకంలో కుజుడు నీచస్థానం, అది దాంతో ఇక్కడ ప్రమేయం ఏం లేదండి, స్థాన ప్రభావం మాత్రమే చూపిస్తూ ఉంటాడు. కుజుని యొక్క సంచారం నాలుగో స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ముఖ్యంగా మీరు ఇంటికి సంబంధించి, గృహానికి సంబంధించి లేకపోతే కొనడమో, లేకపోతే రిపేర్ చేయించడమో, అలాగే స్థలం కొనడమో అనే ప్లాన్ కానీ ఏదైనా ఉన్నట్టయితే ఆ ప్లాన్లో మీకు ఈ దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి శుభ ఫలితములు ఇవ్వజాలడు. అలాగే నాలుగో స్థానం అనేటటువంటి సుఖస్థానం కాబట్టి మీకు ఇంటికి కనీసం రిపేర్లు చేయించాలి అనుకున్నా కూడా ఈ నెల రోజుల్లో ఆ కుటుంబానికి అదే ఆ ఇంటికి సంబంధించి రిపేర్లు కూడా చేయించజాలరు. చేతిలో డబ్బులు ఉన్నప్పటికీ కూడా మీకు పనివారు దొరకకపోవటమో, లేకపోతే మీకు ఏదో వేరే అర్జెంటు పని పడటమో, ఈ ఏదో అనేక రకాల కారణాలుగా మీరు ఈ ఇంటికి రిపేర్లు కానీ, కొత్త ఇల్లు కొనటం కానీ, మాటలు కానీ ఇవేవి కూడా జరగనటువంటి పరిస్థితి. ముఖ్యంగా వీరు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు కదండి, స్థలాలు ఇల్లు కొని అమ్ముకుంటూ ఉంటారు కదా, వారికి ఏమాత్రమో అనుకూలమైనటువంటి నెల కాదు ఈ ఏప్రిల్ నెలంతా కూడా వారికి ఏ విధంగానూ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనపడదు. ఇకపోతే ఆరవ స్థానంలో అంటే కన్యా రాశిలో కేతు ప్రభావం సంచారం జరుగుతోంది. ఈ కేతు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు ఈ మేషరాశి వారు పిల్లల చదువు గురించో, ఇంటి రిపేర్ల గురించో, లేకపోతే ఇల్లు కొనడం గురించో, లేకపోతే స్థలం కొనడం గురించో, దేని గురించోనా మీరు, లేకపోతే పిల్లలు అబ్రాడ్ చదువుల కోసం విదేశాలకు పంపించడం కోసము, ధనం కోసం మీరు ప్రైవేటు సంస్థల్లో కానీ బ్యాంకుల్లో కానీ ఎక్కడైనా ప్రయత్నం చేస్తున్నట్టయితే మీ ప్రయత్నం సత్ఫలితాలు ఇస్తుంది. మీకు సమయానికి ధనం లభిస్తుంది. ఆ లభించినటువంటి ధనం కూడా మీకు సద్వినియోగం అవుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు 6వ స్థానంలో కేతు సంచారం వల్ల మీకు లభిస్తూ ఉంటుంది. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి, మీరు కీర్తిమంతులు అవుతారు. ఈ విధమైన పరిస్థితి ఫలితాలన్నీ కూడా 6వ స్థానంలో కేతు గ్రహం మీకు ఇన్ని శుభాలు కలగజేస్తూ ఉంటుంది. ఇకపోతే ఏకాదశ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారము 16వ తారీఖు వరకు మీకు సంచారం జరుగుతోందండి. ఆ తదుపరి ఆయన మీనరాశి అయినటువంటి వ్యయస్థానంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం మీకు 11వ స్థానంలో కుంభరాశిలో సంచారం చేసే 16వ తారీఖు వరకు అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు ఈ శని భగవానుడు మీకు ప్రసాదిస్తూ ఉన్నారు. ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ధనం బాగా ధన లాభం బాగుంటుంది. అది వృత్తి వ్యాపారాల్లో ఎక్కడున్నప్పటికీ కూడా మీకు అంటే ఎవరి దగ్గర ఉద్యోగస్తులకి లాభం రాకపోవచ్చు, వాళ్ళకి ఫిక్స్డ్గా ఇంతే జీతం ఉంటుంది. కానీ వారికి కూడా వారికి ఒక అందులో ఆ పనిచేసేటటువంటి దగ్గర లాభాలన్నీ యజమాని తీసుకుంటాడు. కానీ ఏమైనప్పటికీ కూడా మీకు ఒక చిన్న ప్రమోషను, లేకపోతే బాగా పనిచేసే వారిని మెచ్చుకోవటమో, లేకపోతే అక్కడ ప్రైవేట్ జాబుల్లో కూడా చిన్న చితక ప్రమోషన్లు ఏవో ఉంటాయి. అటువంటిది ఏదైనా సరే మొత్తం మీద మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా శని భగవానుడు మీకు 16వ తారీఖు వరకు సంచారం చేసేటప్పుడు మీకు సత్ఫలితాలు ఇస్తారు. తర్వాత సెకండ్ హాఫ్ నెల ఏప్రిల్ నెలంతా కూడా మీకు ఇక్కడ వ్యయంలో ఉన్నప్పుడు కొంచెం అనుకోనటువంటి ఖర్చుల మీద పడటము, అలాగే కొంచెం శత్రుభయము, అలాగే మనోవిచారము. ఎందుకంటే ఇవి రాశిగతమైనటువంటి ఫలితాలు. అంటే ప్రపంచ జనాభా 830 కోట్ల జనాభా ఉన్నదండి, 195 దేశాలు. అందులో ఈ మనం రాశిగత ఫలితాలు చెప్పుకున్నట్టయితే రాసులు 12 ఉంటాయి. ఇంతమందికి కూడా మీరు భాగించుకున్నట్టయితే సుమారుగా 70 కోట్ల మందికి వర్తిస్తుంది ఈ రాశి ఫలితం. అది కేవలం మీ ఒక్కరిదే అని మాత్రం భావించవద్దండి. అంతలో ఈ 70 కోట్ల మందిలో ఎందరో మహానుభావులు ఉంటారు, ఎందరో దుర్మార్గులు కూడా ఉంటారు. అటువంటి వారిలో కొంతమందికి భార్య చనిపోవడం జరగవచ్చు, అంటే కళత్ర నష్టం అంటారు దాన్ని. విదేశీ యానానికి మాత్రం సహకరిస్తాడు. అలాగే కొంతమంది దుర్మార్గులకి కారాగార శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది, కొంతమంది ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ శని భగవానుడు వ్యయంలో ఉన్నప్పుడు జరుగుతుంది. అదే స్థానంలో రాహు సంచారం కూడా జరుగుతోందండి.
రాహు శనివతోని కూడా మనకి శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఇక్కడ ఆ రాహువు కూడా ఇంచుమించుగా ఈ శని భగవానుడు ఏవైతే ఫలితాలు దుష్ఫలితాలు కలగజేస్తున్నాడో ఆ దుష్ఫలితాలే 12వ స్థానంలో ఇంచుమించుగా ఒక్క శుక్ర భగవానుడు తప్పితే మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలవు. ఈ రాహు అయితే ఈ శని కంటే ఇంకొక రెండు ఫలితాలు చెడు ఫలితాలే ఎక్స్ట్రా కూడా ఇస్తాడు. అవి ఏమిటి అన్నట్టయితే ఈ దోమలు కానివ్వండి, బొద్దింకలు కానివ్వండి, బల్లులు కానివ్వండి, తేళ్లు, జర్రులు ఇట్లాంటి విషక్రిముల వల్ల కూడా కొన్ని కొన్ని ఈ అనర్థాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దోమ అంటే చిన్నదే అనుకుంటాం మనం, కానీ దోమ వల్ల అనేక రకాల జబ్బులు ఎక్కువగా వ్యాప్తి చెందేది ఈ దోమల వల్లనే. అది కూడా మీరు గమనించుకోగలరు. అంచేత ఈ విధమైన ఫలితాలన్నీ రాహు వల్ల కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక 12వ స్థానంలో బుధ భగవానుడి యొక్క సంచారం జరుగుతోంది. బుధ భగవానుడు కూడా 12వ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలరు. బుద్ధి సరిగా వికసించదు, వ్యాపారం ముందుకు సరిగా నడవదు. ఇది అసలు బుధుడనేటటువంటి వాడు చాలా తెలివైనటువంటి వాడు, లాజిక్గా మాట్లాడగలిగినటువంటి వాడు. అటువంటి ఆయన తెలివితేటలు కూడా ఇక్కడ ఈ సందర్భంగా ఆయన ఉన్నటువంటి ప్రదేశం ఏ స్థానం కాబట్టి అవి కూడా సక్రమంగా అమల్లోకి రావు. ఇకపోతే ఇక శుక్ర భగవాను యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన 11వ స్థానంలో అంటే కుంభరాశిలో ఒక 14వ తారీఖు వరకు ఉంటారు. తదుపరి నెలంతా కూడా మీనరాశి వ్యయ స్థానంలో ఉంటారు. కాబట్టి శుక్ర భగవానుడు 11వ స్థానంలో ఉన్న 12వ స్థానంలో ఉన్నా కూడా రెండు చోట్ల అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. దీనివల్ల ధనాదాయం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంకా కళలకు సంబంధించి ఏమైనా సంగీతం కానీ భరతనాట్యం కానీ ఇట్లా ఏ కళలున్నా కూడా వారు అందులో రాణించగలుగుతారు. అలాగే ఈ భాగం ఇక్కడ మీకు ఈ రాశి వారికి గురువు అనుకూలంగా ఉన్నాడు, రాహు గురువు అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మీకు ఏంటంటే మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే ఈ మీడియాలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు కలగజేస్తూ ఉన్నాడు. ఈ విధంగా మొత్తంగా ఈ రాశి వారికి కనుక మనం చెప్పుకోవలసి వస్తే ఈ మేషరాశి వారికి ఎక్కువ గ్రహాలు మంచి అనుకూలమైనటువంటివి. గురువు అనుకూలంగా ఉన్నాడు, 6వ స్థానంలో ఉన్నటువంటి కేతు అనుకూలంగా ఉన్నాడు, ఏకాదశ స్థానంలో సగం రోజులు మరి శని భగవానుడు కూడా అనుకూలంగానే ఉన్నాడు. అలాగే శుక్రుడు 11, 12 రెండు స్థానాల్లోనూ కూడా అనుకూలంగానే ఉన్నాడు. కాబట్టి మొత్తంగా 4 గ్రహాల అనుకూలత ఉన్నది. కాబట్టి వీరు ఏ పని చేయడానికి వెనక వాడవలసిన పని లేదు, ముందుకు ధైర్యంగా వెళ్ళవచ్చు. అయితే అట్ the same time అదే సమయంలో జాతకం, వ్యక్తిగత జాతకాన్ని కూడా దానికి దీన్ని అనుసంధానం చేసి చూసుకోండి. అది బాగుండి ఇది బాగుంటే మరింత ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు. ఇది ఎంత బాగుంది అది బాగలేదు అన్నప్పుడు కొంచెం ఆలోచించవలసినటువంటి విషయం.
కాబట్టి ఈ మొత్తంగా టోటల్గా మనకి గోచార రీత్యా మేషరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరు కొన్ని గ్రహాలు అనుకూలత, కొన్ని గ్రహాలు ప్రతికూలతలు ఉండనే ఉంటాయి. కాబట్టి ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలకి సంబంధించి అనేక రకాలు చెప్పారు ఫలితాలు. అంటే విష్ణు సహస్రనామం పరిష్కారంగా చెప్పారు, ఈశ్వరాభిషేకం చెప్పారు, సుందరకాండ పారాయణ చెప్పారు, ఎన్నో చెప్పారు. ఎన్ని చెప్పినా కూడా నవగ్రహాలు అనేటువంటి ఒకటి ఉన్నాయి. ఆ నవగ్రహ శ్లోకాలు కానీ ఏదైనా చదువుకోండి, తప్పకుండా శుభం జరుగుతుంది. అలాగే మీకు అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే ఏప్రిల్ 6వ తారీఖున శ్రీరామనవమి జరుగుతున్నది. ఆ శ్రీరామనవమి రోజున శ్రీరాముడి వారి కళ్యాణం చూడండి, గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి. వారు మనకి అక్షతలుగా వారు తలంబ్రాలు సీతారామ కళ్యాణంలో తలంబ్రాలు పోసినటువంటి బియ్యాన్ని మనకి ప్రసాదంగా ఇస్తారు. దాన్ని కూడా కొంచెం వేసుకుని శిరస్సును ధరించండి. ఇంకా కొంచెం ఎక్కువ లభించినట్టయితే మీకు చిన్న పసుపు గుడ్డలో మూట కట్టుకుని పర్సులో పెట్టుకోండి. ఇంకా ఉన్నట్టయితే కొంచెం అది కూడా పసుపు గుడ్డలోనే మూట కట్టుకుని బీరువాలో పెట్టుకోండి. చాలా చాలా శుభాలు జరుగుతాయి. అలాగే ప్రతి నెలలోనూ వచ్చేటటువంటి సంకటహర చతుర్థి అని ఉంటుంది. సంకటం అంటే కష్టాలు, హర అంటే హరించేటటువంటి వాడు, కష్టాలను పోగొట్టేటటువంటి గణపతి, దాన్ని సంకటహర చతుర్థి అని ప్రతి నెలలోనూ వస్తుంటుంది. ఆ రోజున ఆ వినాయకుడికి సంబంధించి పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ పార్టిసిపేట్ చేయండి. ఇంకా మీకు ఆర్థిక స్తోమత బాగుండి ఇంటి దగ్గరే చేయించుకుందాం అనుకుంటారా, ఓ బ్రాహ్మణుడు పెట్టి మీ ఇంటి దగ్గర కూడా చేయించుకోవచ్చు వైభవంగా. ఆ విధంగా చేసినట్టయితే మీ కష్టాలు, ఈ నవగ్రహాలు మాత్రం మరవద్దండి. ఇవి కన్సర్న్డ్ అంటే వాటికి సంబంధించి కేవలం నవగ్రహాలకు సంబంధించినటువంటివి. మన రాతని ప్రతి నిమిషం కూడా మన జీవన విధానాన్ని నడిపించేవి ఇవే కాబట్టి, నవగ్రహాలే కాబట్టి అది చేసిన తర్వాత ఇవి మరింత శక్తిని చేకూరుస్తాయి. ఇవన్నీ ఈశ్వరాభిషేకం ఇటువంటివన్నీ కూడా అవన్నీ చేయండి, చక్కటి ఫలితాలన్నీ పొందుతారు. శుభం.